జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీలో మున్సిపల్ వార్డులో ప్రభుత్వ ఆదేశాల మేరకు కట్టుదిట్టంగా ప్రజాపాలన సభలు నిర్వహించి ప్రజల నుండి మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహ జ్యోతి, చేయూత పథకాలకు సంబంధించిన దరఖాస్తుల్ని పకడ్బందీగా స్వీకరించాలని అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, రమేష్లు అన్నారు.
పెట్టాలి, ఒక క్యూ మహిళల కోసం పెట్టాలి, జనరల్ కౌంటర్ దగ్గర కానీ స్పెషల్ కౌంటర్ దగ్గర కానీ. ఎట్లయితే మనం ఎలక్షన్లో ఒక సిస్టమేటిక్ పద్ధతిగా ఎలక్షన్ మోడ్లో పనిచేస్తూ సంబంధం ఉన్నటువంటి అన్ని శాఖల అధికారులు హాజరయ్యేలా చూడాలి. నియోజకవర్గ స్థాయి నోడల్ అధికారులను నియమించి వారి ద్వారా కార్యక్రమ పర్యవేక్షణ అనేది జరుగుతుంది. డైలీ రిపోర్టు ఫామ్ 2లో, అనెక్సర్ 2లో మీరు మాకు ఎన్ని ఫామ్స్, ఎన్ని గ్రామ పంచాయతీలు కవర్ అయ్యాయి, ఎన్ని మున్సిపల్ వార్డ్స్ కవర్ అయ్యాయి, తర్వాత ఎన్ని దరఖాస్తులు స్వీకరించారు, ఈ 5 గ్యారంటీల అమలుకి ఎన్ని, ఇతర గ్రీవెన్సెస్ ఎన్ని అనేది కూడా డైలీ రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఉన్నాడు వాళ్ళకి డబ్బులకు ఇచ్చాడు, లేకపోతే ఫలానా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఇస్తున్నాడు, సర్పంచ్ దగ్గర 10 ఉన్నాయి, ఆయన 1000 రూపాయలు అడిగాడు. తర్వాత జిల్లా కలెక్టర్స్లో తీసుకోవాల్సిన చర్యలు అంటే కార్యక్రమానికి ఒక రోజు ముందు ప్రతి గ్రామ పంచాయతీ మున్సిపల్ వార్డులో దండోరా వేసి శాఖ ప్రతినిధి, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ లేదా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రతినిధి, సంబంధిత గ్రామ పంచాయతీ కార్యదర్శి, ఇతర సంబంధిత అధికారులు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వెళ్ళాలి. ఇది మాకే సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అనుకుంటే కుదరదు. అట్లీస్ట్ వైద్య, ఆరోగ్య, విద్యా, విద్యుత్ శాఖ మొదలగు ప్రతినిధులతో కూడిన బృందాలు ఏర్పాటు చేయాలి.